Hello friends, welcome to my channel HasiniSudha all in one channel. ఇవాళ సూపర్ టిప్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఇది హౌస్ వైఫ్స్కి అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది. మన మిక్సీ జార్లు అనేది రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటాము. అలా రెగ్యులర్ కాకుండా ఇలా వన్ మంత్కి ఒకసారి అని ఇలా మిక్సీ జార్లని క్లీన్ చేసుకుంటే మనకి రిపేర్ అనేది రాకుండా ఏనా మిక్సీ జార్లు అయినా ఎక్కువ రోజులు మనకి రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా చూడండి, మిక్సీ జార్లు క్యాప్స్ మిక్సీ కూడా ఎలా ఉందో చూపిస్తున్నాయి. క్యాప్స్కున్న బెల్ట్ అనేది మనం తీసుకుందాం. ఈ బెల్ట్ అనేది మనకి మిక్సీ చేసుకున్నప్పుడు టైట్గా ఉండడానికి ఫుడ్ అనేది బయటకు రాకుండా యూజ్ అవుతుందండి. అలా మిక్సీ చేసుకున్నప్పుడు ఆ ఎడ్జెస్లోకి అనేది మిక్సీలోకి వెళ్ళిపోయి ఇరుక్కుపోతాయి కదండి. అది ఫుడ్ చూడండి ఎలా అయిపోయిందో. నేను చిన్న క్యాప్ అనేది చూపించాను చూడండి, ఇప్పుడు పెద్దది అనేది ఎలా అయిపోయింది చూడండి. బ్లాక్ అని ఓపెన్ ఒక స్క్రూ డ్రైవర్ పెట్టుకుని ఓపెన్ చేసుకుంటున్నాను, రావట్లేదని టైట్ అయిపోయిందండి. చూడండి బ్లాక్ అయిపోయి అలాగా మొత్తం గలీజ్ అయిపోయింది కదా. ఈ విధంగా ఉన్నదాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. మిక్సీ జార్లు కూడా చూద్దరు కానీ చూడండి, మిక్సీ జార్ లోన అంతా బ్లాక్ అయిపోయి లోనంతా నాచు పెట్టేసినట్టు అయిపోయిందండి. సైడ్స్ కూడా మొత్తం గలీజ్ అయిపోయినాయి. ఇలా ఉన్న వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలని కూడా చూపిస్తానండి. ఇది మనకి వన్ మంత్ ఒకసారైనా క్లీన్ చేసుకుంటుండాలి, లేదంటే మనకి చాలా ప్రాబ్లం అయిపోద్దండి. మనం ఇందులోనే మిక్సీ పెట్టుకుంటుంటాం కదా, ఆ మిక్సీ దాంట్లోకే మొత్తం ఇలాంటి గలీజ్ అంతా కలిసిపోతే మిక్సీ జార్ కూడా చూడండి ఎంత జిడ్డు అయిపోయి మచ్చ మచ్చలుగా అయిపోయింది కదా. ఇది కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం లిక్విడ్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. దానికోసం అనేది నేను స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాను. వాటర్ పెట్టుకుని చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని అందులోకి రెండు స్పూన్ల దాకా సర్ఫ్ వేసుకుంటున్నానండి. మనం బట్టలు ఉతుక్కునే సర్ఫ్ ఉంటుంది కదండి, అది వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఈ బేకింగ్ పౌడర్ అనేది మనకి క్లీనింగ్ ప్రాసెస్లో చాలా బాగా పనిచేస్తుంది. టూ స్పూన్స్ వేసుకున్నాను. అది వేసుకున్నాక మరో టీ స్పూన్స్ రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. రాళ్ళు ఉప్పు బదులుగా మీరు సాల్ట్ అనేది వేసుకోవచ్చు. నేను రా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాను కదా, ఒక స్పూన్ పెట్టి ఆ మూడాటిని వాటర్లో కలిసే విధంగా ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా మసలు కాగనివ్వాలి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా పొంగిదాకా మరిగనిచ్చుకోవాలండి. ఇలా మసాలా కాగేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా పొంగు రావాలండి. ఇలా పొంగు వచ్చినాక అందులోకి వైట్ వెనిగర్ అని వేసుకుంటున్నానండి. ఇది ఓన్లీ క్లీనింగ్ పర్పస్కే నేను యూజ్ చేస్తాను. వైట్ వెనిగర్ అనేది మన క్లీనింగ్ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఒక చిన్న టీ గ్లాస్ దాకా నేను వెనిగర్ అనేది వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగేదాకా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలండి. ఒకసారి వేయకూడదు. కొంచెం కొంచెంగా ఒక టీ గ్లాస్ అనేది వెనిగర్ వేసుకుంటున్నాను. వేసుకుని ఇలా వెనిగర్ వేసుకున్నాం కదా, వెనిగర్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇది ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తాను రండి. వెల్లడి పైన గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలోకి ఇలా మిక్సీ జార్ పెట్టుకున్నాను. అందులో కూడా క్యాప్స్ బెల్ట్ అన్ని కూడా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్నాక ఇలా వాటర్ అనేది బాగా మసలు కాచుకున్నా కదా, వాటర్ అనేది కొంచెం కొంచెంగా ఆ మిక్సీ జార్లోకి కింద అడుగున కూడా వాటర్ అంతా వెళ్ళే విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, వేసుకునే దాన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల దాకా పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుంటే అప్పుడే మనకి బాగా అందులో ఉన్న మురికంతా వాటర్లోకి వచ్చేస్తుంది. పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ ఒకసారి అందులో కలిసే విధంగా కలుపుకుందామని కలుపుకున్నాక పక్క పెట్టేసుకుందాము. చెప్తున్నాను కదా, పది నుంచి పదిహేను నిమిషాల దాకా పక్క పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మిక్సీ క్లీనింగ్ చూపిస్తున్నానండి. నేను మిక్సీ క్లీనింగ్కి కొంచెం వాటర్ అనేది పక్క పెట్టుకున్నాను కదా, అందులో కోల్గేట్ పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా ఒక స్పూన్ దాకా కోల్గేట్ పేస్ట్ అనేది వేసుకోవాలి. వేసుకుని అది మొత్తం కోల్గేట్ పేస్ట్ అంతా వాటర్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఏదైనా వాడేసిన బ్రష్ అనేది ఉంటుంది కదా, ఆ బ్రష్ అనేది వేస్ట్గా పడేయకుండా ఇలాగ మిక్సీలు మిక్సీ జార్లు అనేది క్లీన్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నా కదా, ఇలా బ్రష్ చేసుకుని మొత్తం మనకి ఎక్కడెక్కడ మరకలు అనేది చిట్టు అన్నీ ఉన్నాయో అక్కడ మనం ఇలా బ్రష్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం స్క్రబ్బరు సోప్స్ వాడకుండా ఎంత నీట్గా అనేది క్లీన్ చేసుకున్నా మనకి ఇలా క్లీన్ చేసుకుంటే అస్సలు రిపేర్ రాదని వన్ మంత్కి ఒకసారన్నా డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ సైడ్ అంతా నాకు గలీజ్ అయిపోయింది, మొత్తం మురికి మురికిగా ఉంది కదా. బ్రష్ పెట్టుకుని అంత నీట్గా తుడిచేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ వేయకుండా నీట్గా తుడిచేసుకోండి. వాటర్ మోటార్లోకి వెళ్తే మన మోటార్ అనేది పాడైపోయిన ఛాన్సెస్ అనేది ఉంటుంది కదా. వాటర్ లేకుండా క్లీన్ చేసుకోవడానికి చూడండి, ఈ విధంగా బ్రష్ పెట్టుకుని నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా తుడిచేసుకున్నాక ఒక టూత్ పిక్ అయినా లేదంటే ఏదన్నా ఇనుపులు లాంటివి ఉంటాయి కదండి, మన ఇల్లు తుడుచుకునే ఇనుపులైనా అలాంటివి తీసుకుని ఇలాగ ఎడ్జెస్లో అంతా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా ఎందుకంటే మనం బ్రష్తో క్లీన్ చేసుకున్న అంత పర్ఫెక్ట్గా అనేది రాదు కదా. ఇలా చూసుకుంటే ఎడ్జెస్లో ఉన్న లాన్ సైడ్స్ ఏమైనా ఉన్నా వచ్చేస్తుందండి మా మురికి అంతానే. తర్వాత వచ్చేసి బ్రష్తో క్లీన్ చేసేసుకుంటే చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్నానండి. బ్యాక్ కూడా చాలా గలీజ్ పెట్టేసిందండి. చూడండి ఎంత మురికి మురికిగా మచ్చ మచ్చలుగా అయిపోయిందో, వైట్లో క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు. ఈ విధంగా మొత్తం నీట్గానే తుడిచేసుకోవాలండి బ్రష్ పెట్టుకుని. మన స్క్రబ్బరు సోప్స్ అనేది వాడిన అవసరం లేదండి, స్క్రబ్బర్ కూడా పెట్టిన అవసరం లేదు. ఈ బ్రష్ తోటి నీట్గానే తుడిచేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం నీట్గానే తుడిచేసుకోవాలండి. ఇలా నీట్గా తుడిచేసుకున్నాక లాన్ కూడా ఇలా వీల్స్ కింద ఉంటుంది కదండి మన మోటార్ అనేది తిరిగేది, అక్కడ కూడా బ్రష్ పెట్టుకుని క్లీన్ చేసేసుకోవాలి. నీట్గా అనేది క్లీన్ అయిపోయింది కదా. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక.
తడి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా అనేది మిక్సీ జార్ తుడిచేసుకోవాలండి. ఇలా తుడిచేసుకున్నాక వైర్ అనేది ఉంటుంది కదా, మిక్సీ జార్ వైరు, అది కూడా బ్రష్ తోటి ప్లగ్ అంతా నేను నీట్గా తుడిచేసుకుంటున్నానండి. వైర్ అంతా ఒక తడి క్లాత్ తోటి తుడిచేసుకున్నాను చాలా నీట్గా అనేది. అది కూడా క్లీన్ అయిపోయిందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక మన మిక్సీ జార్లు అనేది ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తానండి. మిక్సీ జార్ క్లీన్ చేసుకున్నాం కదా, కింద ఫ్లోర్ మీద చూడండి ఎంత డస్ట్ అనేది మురికి అనేది వస్తుందో. తర్వాత వచ్చేసి మిక్సీ జార్లు కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. మిక్సీ జార్లు చూడండి, వాటర్ అనేది వేసుకున్నాం కదా, వేడి వేడి మరుగు నీళ్ళు అనేది అంతా క్లీన్ అయిపోయింది. ఒకసారి బ్రష్ పెట్టుకుని మనం ఎక్కువ ప్రెషర్ పెట్టిన అవసరం లేదండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇలా బ్రష్ పెట్టుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుంటే చాలు, మొత్తం బాగా క్లీన్ అయిపోతుందండి. చూస్తున్నా కదా ఎడ్జెస్లో ఉన్న మురికి అంతా ఎలా వచ్చేస్తుందో. ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి మిక్సీ జార్లు అన్నీ. ఇలా మిక్సీ జార్లు అన్నీ వన్ బై వన్ మనం క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా ఎడ్జెస్లో ఉన్న కూడా మొత్తం నీట్గా అనేది ఎంత టైం అయినా పర్లేదు నీట్గా అనేది క్లీన్ చేసేసుకోండి. డీప్ క్లీన్ చేసుకున్న వల్ల మన మిక్సీ జార్లు అనేది ఎక్కువ రోజులు అనేది వస్తుందండి. ఈ విధంగా మొత్తం మిక్సీ జార్లు అనేది క్లీన్ చేసేసుకోవాలి. ఇలా పెద్ద మిక్సీ జార్ కానీ చిన్ని అన్నీ మనం మిక్సీ జార్లో ఒక రకం అనేది కూడా వాడం కదండి, అన్ని రకాలు యూజ్ చేస్తుంటాము. అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఎడ్జెస్లో కంటే వెళ్ళిపోయి బాగా మురికి పెట్టేస్తుంది, అలాగే స్మెల్ కూడా వచ్చేస్తుంది కదా. అలాంటి స్మెల్ రాకుండా మురికి పట్టకుండా మనం ఇలాగ డీప్ క్లీనింగ్ అనేది చేసుకుంటే ఈజీగా మురికి మొత్తం స్మెల్ అనేది కూడా పోతుందండి. చూస్తున్నారు కదా, బెల్ట్స్ కూడా ఈజీగా మురికి అనేది వదిలిపోయిందండి. ఇలా బెల్ట్సే కాకుండా అందులో క్యాప్స్ కూడా మురికి లేదు. నేను ఎక్కువ కూడా శ్రమ పడట్లేదండి, మీకు లెందీ అయిపోతుందని నేను ఫాస్ట్ మూమెంట్లు అనేది పెట్టేశాను. చాలా ఫాస్ట్గా అనేది అయిపోతుంది అనుకుంటున్నారు, కానీ కొంచెం టైం అనేది స్పెండ్ చేయాలండి దానికి. వన్ మంత్కి ఒకసారి అని ఇలా క్లీన్ చేసుకుంటే డీప్ క్లీనింగ్ అనేది మిక్సీ మిక్సీ జార్లు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల డీప్ క్లీనింగ్ అనేది ఎక్కువ రోజులు మనకి అనేది వస్తుందండి. మన రిపేర్ అనేది రాదు మిక్సీ జార్లు కూడా. ఎందుకంటే మనం ఫుడ్ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం కాబట్టి అది రిపేర్ రాకుండా ఎక్కువ రోజులు అనేది మనకు వస్తుందండి. రిక్వెస్ట్ అండి, ఈ టిప్ కనుక మీ నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. ఇలా క్లీన్ చేసేసుకున్నాం కదా జార్స్ అన్నీ, ఈ జార్స్ అనేది ఇప్పుడు వాష్ చేసి చూపిస్తానండి. ఎంత నీట్గా అనేది వచ్చేస్తుందో, లోన బయట మొత్తం మురికి అంతా పోయిందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక వాష్ చేసి చూపిస్తున్నాను మీకు చూడండి. మిక్సీ జార్లోని ఎర్రెర్రగా మచ్చలు ఉండి కదండి, అవి కూడా పోని వెనకాల ఉన్న బ్లాక్ మచ్చలు కూడా మొత్తం అన్నీ క్లీన్ అయిపోయిందండి. ఇలా జార్స్ అన్నీ క్లీన్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఎలాగా మనకి ఎక్కువ రోజులు రావాలంటే ఏ విధంగా మనం పా టిప్స్ అనేది పాటించాలో చూపిస్తానండి. మనం మిక్సీ అనేది క్లీన్ చేసుకున్నాక అలాగా బౌలిచ్చి పెట్టేస్తాము. అలా బౌలిచ్చి పెట్టకుండా ఇలా స్ట్రైట్గా అనేది పెట్టేసుకుంటే వా వాటర్ అంతా దిగిపోతుంది. అప్పుడు తర్వాత బోర్లు ఇచ్చి పెట్టుకోవాలండి. ఇలాగే ఈ టిప్ అనేది ఫాలో అవుతే మీకు మిక్సీ జార్లు అనేది రిపేర్ రాకుండా ఉంటుంది. ఇలాగ బెల్ట్స్ అనేది మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. మిక్సీ కూడా క్లీన్ అయిపోయింది కదా, చాలా బాగా నీట్గా అనేది వచ్చేసింది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.